రెండు లక్ష అయింది దీనికి మాత్రం.
రెండున్నర లక్ష అయింది. రెండున్నర లక్ష అయిందా? ఇప్పుడు మూడో కాపు ఇది, మూడో కటింగు.
మూడో కటింగ్.
ఫస్ట్ కటింగ్ ఎంత వచ్చింది? ఎంత పోయింది బాక్సు?
ఫస్ట్ కటింగ్కి తొంభై రూపాయలు పోయింది.
బాక్స్ తొంభై రూపాయలకి. బాక్స్ అంటే ఎన్ని కేజీలు?
అవి పన్నెండు పదమూడు పోతుంది కేజీ.
పదమూడు కేజీల బాక్సు. రెండో కటింగ్
రెండో కటింగ్కి ముందు కటింగ్ ఫస్ట్ కటింగ్ తొంభై, రెండో కటింగ్కి ఎనభై, ఎనభై రూపాయలు రేటు.
రెండో కటింగ్ ఎనభై రేటు. ఇప్పుడు మూడో కటింగ్కి
అవి ఎంత పోతుందో చెప్పలేము.
డెబ్బై రూపాయలు పోతుందా?
డెబ్బై సైజు తగ్గిపోయి కదా, ఓ ఓ సైజు ఆ సైజు సైజు తగ్గిపోయి కదా.
అవును, సైజు తగ్గేది కదా, చిన్న సైజు అయ్యింది కదా.
కటింగ్లో రెండు మూడు కటింగ్లు బాగా ఓవర్ సైజు వస్తాయి, మూడో కటింగ్ చిన్న సైజు వస్తుంది.
ఓకే ఓకే, సైజు మారుతుంది కాబట్టి.
ఈ ఈ సైజు తెప్పాయి, ఈ సైజు తెప్పాయి అనుకో ముప్పై రూపాయలు నలభై రూపాయలు వేస్తాయి,
ఈ సైజు అయితే డెబ్బై రూపాయలతో వస్తుంది. ఇంకా తగ్గిపోతే ఇంకా ముప్పై రూపాయలకి వస్తుంది బాక్సు.
ముప్పై రూపాయలకి వచ్చేస్తుంది బాక్స్.
బాక్స్ అంటే పదిహేను కేజీలు, పదిహేను కేజీల బాక్స్ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
అంటే ఒక్కొక్క కటింగ్కి ఎన్ని బాక్సులు వస్తుంది?
ఈ కటింగ్కి వస్తుంది మున్నూరు బాక్సులు.
మూడు వందల బాక్సులా? ఫస్ట్ కటింగ్కి ఎన్ని వచ్చింది?
ఫస్ట్ కటింగ్కి ఒక ఇన్నూరు ఇచ్చా, మూడో కటింగ్ రెండో కటింగ్కి ఒక ఇన్నూరు బాక్సులు మున్నూరు వచ్చింది.
మూడో కటింగ్కి మూడు వందల బాక్సులు.
ఏమో వస్తాయి వస్తాయి అనుకో.
ఫస్ట్ కటింగ్కి వచ్చి రెండు వందల బాక్సులు,
రెండు మూడు రెండో కటింగ్ మూడు, ఇది కింద పెడితే మూడో కటింగ్
మూడు వందలు. అంటే ఇప్పుడు ఈ క్రాప్ తీసుకొని మిగతా వదిలేస్తానంటావు, అంతేనా?
అంతే, వదిలేయాల్సింది. లేకపోతే చేతికి ఏమన్నా పాత వాళ్ళు ఏమన్నా పెట్టింటే చేయొచ్చు, పాత వాళ్ళు ఏం పెట్టలే మాకు, మేము కొత్త పని.
మీ పేరేం పేరు?
నా పేరు చెంగలరావు,
చెంగలరాయప్ప. ఏ ఊరు ఇది?
అట్రపల్లి,
అట్రపల్లి, చిత్తూరు జిల్లా కదా?
చిత్తూరు జిల్లా అని వీకోట మండలమే.
Okay okay.
okay, Vikota మండలము చిత్తూరు జిల్లా.
చెట్లు బాగా పెంచారు.
ఏడు అడుగులు పెంచిందారు సార్. ఈ తోట ఎవడు చేయలేదు, చేసినాను కష్టపడి చేస్తే చేసి నువ్వు వేస్ట్ రేట్లే నేనే చేసి రేటు ఉంటే వచ్చిండు నాకేమన్నా సొమ్ము ఏమో సొమ్ము రావాలని చేస్తే రాలే.
అవునులే.
ఏడు అడుగులు ఇప్పుడన్నా కొంచెం తగ్గింది, అదంతా ఏడు అడుగులు హైట్ వచ్చేసింది.
అవునవునులే. అంటే క్రాప్ వచ్చింది కాబట్టి తగ్గింది క్రవ, అంటే ఈ బరువు బరువుకి తగ్గింది.
బొరుకి బరువుకి తగ్గింది.
క్రాప్ లేకుండా ఉంటే నీకు ఏడు అడుగులు ఉండేది హైటా?
గూటాల అనుకో ఏడు అడుగులు ఉండేది, అదంతా అసలు ఏడు అడుగులు.